Hi guys, let's welcome to my channel జా J N U creative passion. నేను ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు ఈ డిజైనర్ స్టిచ్చెస్ అన్నీ యూస్ చేసి ఏ విధంగా మంచి డిజైన్ అవుట్పుట్ అనేది తీసుకురావాలో నేను చూపిస్తాను. తమ్నేల్ చూసే ఉంటారు, ఆ విధంగా డిజైన్ చేస్తున్నాను. మీకు కావాల్సింది వచ్చేసి ఈ బ్లౌజ్. ఇది స్టిచ్ చేసిన బ్లౌజ్ కాదు, సైడ్ స్టిచెస్ మాత్రమే వేయలేదు, మిగిలినంత స్టిచ్ చేసిందే. దీనికి వచ్చేసి గోల్డ్ పల్ గోల్డ్ కలర్ పైపింగ్ వేసాము, సైడ్ మాత్రం స్టిచ్ చేయలేదు. ఇది ఇలా ఓపెన్లో ఉంటేనే మనం మిషన్ మీద పెట్టుకొని దీన్ని ఈజీగా మనం అయితే డిజైన్ చేసుకోవచ్చు. స్టిచ్చెస్ వేసున్నా పర్వాలేదు, మీరు రిమూవ్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూ హ్యాండ్స్కి వేస్తున్నాను, ఓన్లీ హ్యాండ్కి మాత్రమే. ఫస్ట్ వన్ హ్యాండ్కి వేసి చూపిస్తాను. సో ఎలా ఉంటుందో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ వచ్చేసి నేను ఈ డిజైన్ అండ్ ఆ బ్లూ కలర్లోని డిజైన్, ఈ టూ డిజైన్స్ని పెట్టి మీకు డిజైన్ ఎలా వస్తుందో డిజైన్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనం కరెక్ట్గా ఆ పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ దగ్గరికి మనకు కావాల్సిన డిజైన్ని తీసుకురావాలి. అక్కడ సూది కూడా చూసుకోండి మీరు ఒకసారి. సూది అనేది ఎప్పుడు పైకే ఉండాలి, కిందకుంటే మాత్రం సూది విరిగిపోతుంది, అలా పెట్టుకోకండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ బ్లాక్ కలర్ది కరెక్ట్గా పాయింట్ దగ్గరికి వచ్చింది. ఇది వచ్చేసి లెంత్ అన్నమాట. ఈ లెంత్ని కూడా మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. మనకు ఈ విధంగా బ్లాక్ స్టిచ్చెస్ అనేది రావాలంటే, అంటే బ్లాక్ కలర్లో మీకు కనిపిస్తుంది కదా, అలాంటి స్టి మనకి బ్లూ కలర్స్ కావాలంటే ఎస్ వన్లో పెట్టుకుంటే మనకు ఆ కలర్ ఆ కలర్లో ఉండే స్టిచ్చెస్ వస్తుంది. ఇది వచ్చేసి విడ్త్ అనమాట. విడ్త్ వచ్చేసి సిక్స్లో పెట్టాను. ఇది వచ్చేసి బాబిన్ టెన్షన్, అంటే దీని కింద బాబిన్ దానికి సంబంధించింది, అంటే లూజ్ టైట్ రావాల్సింది ఆ నంబర్స్లో పెట్టుకుంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే అది వన్ టు నైన్ వరకు ఉంటుంది. నైన్ వచ్చేసి చాలా టైట్గా వస్తుంది స్టిచెస్ అనేది. నేనైతే ఫోర్లో పెట్టుకుంటున్నాను. ఫోర్లో పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. నేనైతే నార్మల్ మిషన్ థ్రెడ్డే యూస్ చేస్తున్నాను, దీనికి సిల్క్ థ్రెడ్ అంత నేనేం యూస్ చేయట్లేదు, ఎందుకంటే రఫ్గా యూస్ చేసుకోవడానికి ఇదే బాగుంటుంది. ఈ థ్రెడ్ అయితేనే దీనికి బాగుంటుంది. నేనైతే లైట్ కలర్ థ్రెడ్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో థ్రెడ్ వేసుకొని నేను మీకు ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. థ్రెడ్ వే వేసుకునేసాను. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేనైతే స్టిచ్ ఇక్కడ రావాలని చూపిస్తున్నాను మీకు. నేను స్టిచ్ కరెక్ట్ ఎగ్జాక్ట్గా అక్కడికే వేసుకుంటాను.
ఫస్ట్ మీరు సూదిని ఒకసారి ఇలా పెట్టుకొని ఒక టూ త్రీ ఫోర్ స్టిచ్చెస్ చూసుకోవాలన్నమాట. అది చూసుకున్న మీరు స్టిచ్ చేసుకోవచ్చు ఫాస్ట్గానే. నేను ఈ విధంగా చూపించిన విధంగా మీరు లైన్ అయితే కరెక్ట్గా మీకు ఆ పైపింగ్ పెట్టాను కదా, ఆ పైపింగ్కి పైకి వస్తే సరిపోతుంది. ఫుల్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎడ్జ్ వరకు వేసుకోవాలి. సో నేను అనుకున్న విధంగా అయితే నాకు కరెక్ట్గా స్టిచ్ అయితే ఎగ్జాక్ట్గా నేను అనుకున్న చోటే వచ్చింది. లాస్ట్ వరకు ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. మనకు ఈ మిషన్లోనే సైడ్ చిన్న బ్లేడ్ లాంటిది ఇస్తారు, దాంట్లో పెట్టుకొని మీరు కట్ చేసుకోవచ్చు. చూడండి, డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. నేను మీకు ఇంకొకసారి నీట్గా పెట్టి చూపిస్తాను డిజైన్ అయితే ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా వచ్చింది డిజైన్ అయితే. లైనింగ్ వేసుకొని కుడితేనే మీకు ఈ విధమైన ఫినిషింగ్ వస్తుంది. మీరు లైనింగ్ లేకుండా కుడితే మాత్రం అస్సలు బాగుండదు. నెక్స్ట్ వచ్చేసి నేను స్ట్రైట్గా చూపి ఈ విధంగా స్టిచ్ స్టిచెస్ వేస్తాను. దానికోసం నేను స్కేల్ తీసుకొని స్కేల్ అండ్ చాక్ పీస్ అయినా వేసుకోవచ్చు, మార్కర్ అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే అది యూస్ చేసుకోండి. నా దగ్గర అయితే ఇలాంటి మార్కర్ ఉంది. రెండు ఈక్వల్గా పెట్టేసి ఒక మార్క్ వేసుకుంటున్నాను. ఎందుకంటే అది అక్కడ మధ్యలో హ్యాండ్ వస్తుంది కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేయడానికి నేను ఒక గుర్తులాగా వేసుకుంటున్నాను. స్కేల్ తీసుకొని స్కేల్లోనే నేను నంబర్స్ చూపిస్తున్నాను కదా, అది మాత్రమే వేసుకుంటున్నాను, టేప్ యూస్ చేయట్లేదు. పెద్ద నేను వచ్చేసి నైన్ ఒకటి, సెవెన్ ఒకటి, ఫోర్ అలా వేద్దాం అనుకుంటున్నాను. మీరు నే మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ నుంచి నేను నైన్ వరకు గీసుకుంటున్నాను స్కేల్తో. నేను చేత్తో చూపిస్తున్నాను ఎన్ని పెట్టుకుంటున్నాను, నైన్. నెక్స్ట్ కొంచెం ఒకదానికి గ్యాప్ వదిలేసి ఇంకొక దానికి ఇంకొంచెం తక్కువగా వేసుకుంటున్నాను. అది వచ్చేసి సెవెన్ పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి వదిలేసి దానికి కూడా ఇలానే గీత వేసుకుంటున్నాను. అది వచ్చేసి ఫైవ్ పెట్టుకున్నాను.
ఇంకొకటి వచ్చేసి ఫోర్. అండ్ నెక్స్ట్ స్టార్టింగ్ ఎంతైతే తీసుకున్నానో నైన్ సెవెన్ ఫైవ్ ఫోర్ ఈ విధంగానే మీరు నీట్గా ఒక్కొక్కటి గ్యాప్ వదిలేసి మీరు నీట్గా ఈ విధంగా లైన్స్ వేసుకునేస్తే, అంటే ఫుల్ మనకు హ్యాండ్ ఎంత లెంత్ అయితే ఉంటుందో, అంటే హ్యాండ్ రౌండ్ లెంత్ తీసుకుంటాం కదా, దాన్ని లెంత్ కాదు సారీ విడ్త్ తీసుకుంటాం కదా, దాన్ని ఎంతవరకు వస్తుందో మీరు అంతవరకు వేసుకుంటే సరిపోతుంది. నాకైతే హ్యాండ్ అంతవరకు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వచ్చేసి ఆ బ్లూ స్టిచెస్లో ఉండేది వేసుకుంటున్నాను. చూడండి, సూది కూడా పైకి పెట్టుకోవాలి, చూపిస్తున్నాను కదా ఇక్కడ. ఇప్పుడైతే నేను కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గరికి ఆ బ్లూ కలర్ స్టిచ్ని తీసుకొచ్చాను. ఇప్పుడు బ్లూ కలర్ స్టిచ్ రావాలంటే మనం ఎస్ వన్ అయితే యూస్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆ పాయింట్ దగ్గరికి ఎస్ వన్ని తీసుకొచ్చాను. ఆ ఎస్ వన్ తీసుకొస్తే ఏంటంటే మనకు అన్ని బ్లూ స్టిచెస్ వస్తాయి. నేను ఈ విధంగా మొత్తం గీసుకున్నాను కదా, గీసుకున్న విధంగానే నేను ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే అక్కడ ఈ వీడియోలో చూపించిన విధంగా డిజైన్ ఎక్కడైతే నేను ఎడ్జ్ వరకు పెట్టానో అక్కడ సూది దింపాలి. దింపిన తర్వాత స్ట్రైట్గా తీసుకురావాలి సూదిని. ఈ విధంగా పాదం కింద పెట్టుకొని కొంచెం టైట్గా పెట్టుకున్నారనుకుంటే, మరీ టైట్గా పెట్టుకోవద్దండి, కొంచెం ఫ్రీగా పెట్టుకొని స్టిచ్ చేశారనుకోండి మీరు, అంటే ఆ క్లాత్ అనేది దగ్గరికి పడిపోకుండా ముడత రాకుండా ఉంటుంది. అందుకే నేను చేతులు అలా పెట్టి స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా నేను చూపించిన విధంగా మళ్ళీ రివర్స్లో తీసుకొని వచ్చి మళ్ళీ ఇలానే స్టిచ్ చేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఈ విధంగానే అక్కడ నేను చూపించాను కదా, పాదంని పైకి తీసుకొని మళ్ళీ బ్లౌజ్ని రివర్స్ చేసుకొని మళ్ళీ ఫస్ట్ టైం చూపించాను కదా, ఆ ఎడ్జ్ దగ్గర నుంచి అక్కడ వచ్చేసి సూదిని దింపి అక్కడి నుంచి మీరు స్టిచ్ చేసుకుంటూ రావాలి స్ట్రైట్గా. అక్కడి నుంచి వస్తేనే మనకు ఫినిషింగ్ బాగుంటుంది. లైన్ స్ట్రైట్గా ఉంటే అయితే మాత్రం మీరు కరెక్ట్గా దాన్నే ఫాలో అయిపోవచ్చు, లేకుంటే మనం కింద నుంచి పైకి రావచ్చు. అది మీ అలవాటు, మీ ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకొక దానికి వేస్తున్నాను. ఇది సో ఇదంతా పూర్తిగా నేను ఇలా వేసుకునేసాను. దీని ఈ ఎక్స్ట్రా థ్రెడ్స్ని మనం ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా పూర్తిగా స్టిచ్ చేసుకున్నాను కదా. ఈ మధ్యలో పెట్టుకుంటే కూడా బాగుంటుంది అనుకుంటున్నాను, నాకు నచ్చలేదు. సో నేను మళ్ళీ దీన్ని బయటికి తీసేసి ఈ విధంగా వచ్చింది కదా, దీన్ని అయితే థ్రెడ్స్ అన్నీ నీట్గా కట్ చేసుకొని పెట్టేశాను. ఈ మధ్యలో గ్యాప్ అనేది ఉంది కదా, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ గ్యాప్ని నేను టూ టూ ఇంచెస్ పెట్టి స్టిచ్ చేశాను. చూడండి, ఫస్ట్ అయితే మనం ఒక్కొక్కటి వదిలి లైన్ వేసుకున్నాం కదా, ఇక్కడ నేను ఆ విధంగా ఏమీ లేకుండా ఫుల్ కుట్టేశాను అనమాట. ఇప్పుడు లుక్ అనేది నాకు బాగా నచ్చింది. మిగిలిన థ్రెడ్స్ అన్నిటిని చిన్న చిన్నగా ఉండే థ్రెడ్స్ని వీడియోలో చూపించిన విధంగా నీట్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్యాబ్రిక్ గ్లూతో ఈ బీడ్స్ని స్టిచ్ చేస్తున్నాను. సారీ, స్టిచ్ చేయట్లేదు, దాన్ని గ్లూతో అంటిస్తున్నాను. ఆ తర్వాత మీరు స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు మార్కర్తో మార్క్స్ పెట్టుకొని తర్వాత కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు, ఎలా అయినా ఓకే. నేనైతే ఇక్కడ గ్లూ పెడుతున్నాను. అక్కడ ఫుల్ మన ఎక్కడికైతే మనకు పైన ఆ చివరి వరకు వచ్చిందో ఆ చివరి వరకు అంతా మీరు గమ్ పెట్టేసుకొని బీడ్స్ పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పెట్టుకోండి. నేను ఎక్కడెక్కడైతే గమ్ పెట్టానో అక్కడంతా మీరు మొత్తం పెట్టుకోండి. నా మన ఛానల్లోని ఈ డిజైనర్ స్టిచెస్ అన్నీ ఎలా వేసుకోవాలి, ఏ ఏ స్టిచ్కి ఎంతెంత లెంత్ పెట్టుకోవాలో నేను ఒక వీడియో చేశాను. అది ఒకసారి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి. ఆ వీడియో ఇది ఎలా ఆపరేట్ చేయాలో తెలియని వాళ్ళు కూడా ఆ వీడియో చూసి నేర్చుకోవచ్చు. అంటే స్టార్టింగే దీన్ని చూస్తే మీకు ఏం అర్థం కాదు. ఫస్ట్ ఆ వీడియోని చూసి తర్వాత ఈ వీడియో చూస్తే మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. కాకపోతే అది కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది, ఏమనుకోవద్దండి. అంటే దాంట్లో చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అందుకే అది అంత టైం తీసుకునింది. దీంట్లో ఈ విధంగా ఇలా పెట్టేశాను కదా, ఇక్కడ మధ్య మధ్యలో కూడా పెట్టాలనుకుంటున్నాను. దానికి వచ్చేసి నేను కొంచెం గ్యాప్ తీసుకొని ఒక వన్ ఇంచ్ అనుకోండి, వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసి అక్కడక్కడ గ్లూ ఎక్కడైతే పెట్టానో అక్కడ పెట్టాను. నేను స్ట్రైట్గా పెట్టాను కదా, అక్కడ పెట్టకూడదని చెప్పేసి నేను మధ్య మధ్యలో పెట్టాలనుకుంటున్నాను. అదే ఒక బాక్స్ షేప్లో వస్తుంది కదా, ఆ విధంగా డిజైన్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఆ బ్లౌజ్ పైన గీసి చూపిస్తున్నాను. సో నాకు బీడ్స్ అయితే ఈ విధంగా కనిపించాలి, అందుకే నేను అక్కడ గమ్ అనేది ఈ విధంగా పెడుతున్నాను. మీకు అర్థం అవ్వడం కోసం నేను ఆ డ్రాయింగ్ వేసి చూపించాను, అంటే మీకు అర్థం కావాలి కదా నేను ఏ విధంగా పెడుతున్నానో అనేసి అని చూపిస్తున్నాను. సో ఇలా అయితే నేను ఎక్కడెక్కడైతే పెట్టానో మీరు అలానా పెట్టుకోవచ్చు, లేకపోతే మీ చాయిస్ మీకంటూ. నేను ఇది ఒక బేసిక్ మోడల్ అనేది నేను మీకు చూపించాను. మీరు దీంట్లోనే ఈ మోడల్లోనే ఇంకా క్రియేటివ్గా ఆలోచించి కూడా చేసుకోవచ్చు. నాకు వచ్చిన ఐడియాని నేను మీకు చూపిస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు ఫుల్ అయితే బీడ్స్ మొత్తం ఎక్కడెక్కడైతే గమ్ పెట్టేశానో అక్కడ మొత్తం బీడ్స్ వచ్చేస్తుంది మనకు. బ్లౌజ్ అనేది హ్యాండ్ కూడా చూడ్డానికి చాలా బాగుంటుంది లుక్ అనేది. లాస్ట్లో చూపిస్తాను అవుట్పుట్ అనేది ఎలా వస్తుందో. ఈ విధంగా మీరు పెట్టుకోవచ్చు. ఒక హ్యాండ్కి ఇలా వేసాను కదా, అయితే డ్రై అయిపోయింది పూర్తిగా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక హ్యాండ్కి నేను ఆల్రెడీ వేసేసాను. ఒక హ్యాండ్ చూపించాను కదా, ఇంకొక హ్యాండ్ చూపించలేదు. సో థ్రెడ్స్ అన్నిటిని ఆ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకునేసిన తర్వాత సేమ్ ఈ విధంగానే దీనికి కూడా బీడ్స్ పెట్టేసుకోవాలి. సో నేను ఇక్కడైతే టూ హ్యాండ్స్కి రెండింటికి బీడ్స్ అయితే పెట్టుకునేసాను. ఇప్పుడు నేను బ్లౌజ్కి ఫుల్ సైడ్ స్టిచ్ వేసేస్తున్నాను. మీరు ఎంతైతే లెంత్ పెట్టుకున్నారో అంత లెంత్ పెట్టుకొని దానికి మార్క్ వేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసేస్తే ఆ బ్లౌజ్ అనేది ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది మనకు.
నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం స్టిచ్ వేసేసుకోవాలి. ఆల్రెడీ మీరు స్టిచ్ చేసుకున్న బ్లౌజ్కి కూడా వేసుకోవచ్చు. సైడ్ ఈ విధంగా ఓపెన్ చేసేసి హ్యాండ్ మనం డిజైన్ ఏదైతే మనం డిజైన్ చేసుకోవాలనుకుంటున్నామో అది డిజైన్ చేసుకొని సేమ్ ఇలాగే నేను చూపించిన విధంగా సైడ్ స్టిచ్ వేసుకునేస్తే సరిపోతుంది. అంటే మన ఓల్డ్ బ్లౌజెస్కి ఈ విధంగా వేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. న్యూ బ్లౌజ్కైనా కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చు. సో ఫుల్ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్లౌజ్ మొత్తం అయితే మాత్రం ఈ విధంగా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో ఇది ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకోసం నేను ఇలాంటి మంచి వీడియోస్, మంచి ఐడియాస్ నేను ఇంకొన్ని తీసుకురావడానికి నాకు కొంచెం బాగుంటుంది. లైక్ చే లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎవరికైనా షేర్ చేయాలంటే షేర్ చేయండి. Thank.